కేవలం విశుద్ధ బోధస్వరూపమైన బ్రహ్మం ఒకటే ఉన్నది. ఇది మనం ధ్యానంలో ఆలోచన చేయాల్సింది. నాకు బంధము లేదు, మోక్షము లేదు. ఎందుకు నేను మోక్షం, నా మోక్షం మోక్షం అని ఏడవాలి? అయ్యో నాకు ముక్తి రావట్లేదు అని ఎందుకు నేను బాధపడాలి? అసలు నాకు బంధం అనేది ఉంటే కదా అని. ఇది పాజిటివ్ అప్రోచ్ అంటారు దీన్ని. ఇది వేదాంతంలో సిద్ధిస్తుంది మనకి. నాకు బంధం అనేది లేనప్పుడు, దుఃఖం అనేది లేనప్పుడు సుఖం కావాలి సుఖం కావాలి అని ఎందుకు నేను ఏడవాలి? దుఃఖమే లేదు అంటే నాకు సుఖమే ఉన్నట్టు లెక్క. ఇంకా పై స్థాయికి వెళ్తే దుఃఖమే లేదు అంటే సుఖము లేదు. మరి నేను ఎట్లా ఉన్నాను? అలాగే ఉదాసీనంగా ఉన్నానంతే. సుఖము దుఃఖము రెండు ఉంటే కదా తాపత్రయాలు. ఇది పెరిగింది, ఇది తగ్గింది, ఇది కావాలి అనే తాపత్రయం. అది లేనే లేదు అని ఆ స్థితి, ఆ పై స్థాయి. ఇది మన సాధనకి, మన ధ్యానానికి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. బంధము లేదు, మోక్షము లేదు. నేనేమై ఉన్నాను? శుద్ధ సత్వస్వరూపమైన బ్రహ్మ అయి ఉన్నాను. ఇది భావన చేయాలి మనం. ధ్యానంలో ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఇది భావన చేయాలి. నేను ఇంకా స్త్రీ శరీరాన్ని, పురుష శరీరాన్ని, నేను అది, నేను ఇది, ఇవన్నీ విడిచిపెట్టేసేయాలి. ఈ అడ్రస్సు, పేరు, పదవి, చదువులు, సర్టిఫికేట్లు, డిగ్రీలు ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి, మర్చిపోవాలి. మర్చిపోయి ధ్యానంలో కూర్చోవాలి. అప్పుడు నువ్వేమిటి తెలుస్తుంది. నేను ఫలానా, నా వంశం ఇది, నా పరివారం ఇది, నా తల్లిదండ్రి వీరు, నా బంధుమిత్రులు వీళ్ళు, నేను ఇక్కడ ఉంటాను, నా అడ్రస్ ఇది, నేను ఇది చదివాను, నేను అది పోగొట్టుకున్నాను, నేను ఇది పొందాను, ఇవి ఆలోచిస్తే నువ్వు ధ్యానం చేయాల్సిన పనే లేదు. ఇవన్నీ నీకు తెలిసినవే. కళ్ళు మూసుకుని ఏమిటి ఆలోచన చేస్తున్నాను? కళ్ళు తెరిచినప్పుడే తెలుస్తున్న విషయాలు ఇవన్నీ కూడా కళ్ళు మూసుకుని ఎందుకు ఆలోచిస్తావు? కాబట్టి ఇవన్నీ పక్కన పెడితే నువ్వేమిటో నీకు తెలుస్తుంది. అది చాలా ముఖ్యం. అందుకనే నేను ఏమిటో మనకు తెలియదు కాబట్టి కళ్ళు మూసుకున్నప్పుడు తెలియదు. ఇవన్నీ విడిచిపెట్టినా కూడా నేనేమిటో తెలియదు. అప్పుడు ఏం భావన చేయాలి అంటే, నేను శుద్ధ సత్వస్వరూపమైన బ్రహ్మ అయి ఉన్నాను. ఆయనకి ఈ జాతి, మత, కుల వివక్ష ఏదీ లేదు. అటువంటి ఆ బ్రహ్మ నేనై ఉన్నాను అని భావన చేయి నువ్వు. దాంతో నీకు మంచిది అవుతుంది, అశాంతి పోతుంది, శాంతి లభిస్తుంది. ఆ ఓం శాంతి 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 అంటారు కదా, త్రివిధమైన దుఃఖాలు దూరం అయిపోతాయి, తాపత్రయాలు దూరం అయిపోతాయి. మూడు లోకాల్లోనూ నీకు దుఃఖం అనేది లేకుండా పోతుంది. మూడు శరీరాల్లోనూ నీకు దుఃఖం అనేది లేకుండా పోతుంది. మూడు వేదాల శాంతి కలుగుతుంది నీకు. మూడు వేదాల శాంతి అంటే మూడు వేదాల్లో ఏమేమి చెప్పారో అవన్నీ నువ్వు చదవకపోయినా కూడా నీకు తెలిసిపోయి నేను చదవలేదే అనే బాధ నీకు దూరం అవుతుంది. ఆ జ్ఞానం నీకు కలుగుతుంది అని. అందుకనే శాంతి శాంతి శాంతి. త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కలిగితే ఎటువంటి కృప, ఎటువంటి స్థితి నీకు కలుగుతుందో ఆ స్థితి నీకు కలుగుతుంది. అందుకనే త్రివిధ శాంతి, ఓం శాంతి శాంతి శాంతి. ఆ శాంతి ఈ భావనతో కలుగుతుంది. ఈ భావన చేయాలి నువ్వు.